నాది 10,000 శరణు కైలాసపురుడా, 10,000 శరణు తండ్రి శంకరుడా, తల్లి పార్వతి, పిన తల్లి గంగా, 10,000. జగమంత ఏలు 10,000 కదరా కైలాసపురుడా, నన్ను కన్నాడా నా తండ్రి శంకరుడా 10,000. వైకుంఠవాస నా తండ్రి శ్రీ మహావిష్ణు, వక్షస్థలముల నా తల్లి మహాలక్ష్మీదేవి, బ్రహ్మలోకము నా తండ్రి బ్రహ్మదేవ, చదువుల తల్లి సరస్వతీదేవి 10,000 నీకు. భూమిల్ల పుట్టిన భూలోక మాతను, గంగల పుట్టిన గంగ భవాని, రేవుల పుట్టిన రేణుకాదేవి నేను. రేణుకాదేవిని జమదగ్ని ఇల్లాలు నేను. గౌతముని కోడల్ని కదరా, గౌతముని కోడల్ని మామ 10,000, గౌతమ రాజ 10,000 శరణము 10,000. నా అత్త వాలి ఆ దేవి, నా భర్త జమదగ్ని, నా పెద్ద కొడుకు భార్గవ పరశురామ. పాద పాదాన 10,000 శరణము అన్న వీరభద్ర వదిన భద్రకాళి 10,000 నీకు. పాద పాదాననైనా 10,000 శరణు. ఇది వంకాలపురుడా, ఓ రామలింగ, పాద పాదాన 10,000 శరణమ్ము నా తమ్ముడు విఘ్నేశ్వరుడు 10,000 నీకు. నీకిద్దరు భార్యలు రా వరి సిద్ధిభూతి తమ్ముడు సుబ్రహ్మణ్య వల్లి దేవసైన 10,000 నీకు. పాద పాదాన తమ్మి 10,000, పాద పాదాన 10,000 నా తమ్ముడు అయ్యప్ప 10,000, పంచగిరి వాస శబరిగిరి వాస 10,000 నా తమ్ముడా విఘ్నేశ్వరుడా, తమ్ముడ విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యం అయ్యప్ప 10,000 నైనా. సిరిగట్టు రామలింగ మూడు గుండవాడ ముద్ద రామలింగ నీలల్ల ఉడత నీలకంఠుడ ఆత్మల్లో వడత ఆత్మలింగమయ్య పరమాత్మలింగ పాద పాదాన 10,000 శరణు తండ్రి. ఆటలాడిన్న పాట వాడిన్న 10,000 జోగేశం వేసిన జోగాట వాడిన్న నేను రడవేడి శబ్దములు రడవేడి మోతళ్ళు ఒగ్గు పూజలు నా తల్లి గారు. పాద పాదాన తండ్రి ఇంగ 10,000, పాద పాదాన 10,000 ఒక్క జిల్లన్న దమ్ములల్ల ఎవరు సుఖపడరు నేను సుఖపడకపోతే. నా పెళ్ళయిన కొన్ని రోజులకే భర్త చచ్చిపోతే 24 ఏండ్ల రెండు ముండవతారమమ్మ నాది 10,000. నా భర్త బతుకొస్తాడని 24 ఏళ్ళు ఎదురు చూసిన నేను ఎదురు చూసిన కానీ నా భర్త బతుకొచ్చినాక నా కుష్టి రోగం పెట్టిండు. నాకు వరి 12 ఏళ్ళ వరి కుష్టి రోగము. ఏమయ్య తండ్రి నా తండ్రి శంకరుడు నీ కడుపుల్లో పుట్టింది పాపమయ్యిందా, పుట్టల్లో పుట్టింది పాపమయ్యిందా? నాయన 10,000నైనా అందరేమన్నారయ్యా శివుని బిడ్డ శివుని ఎల్లి మాతవా గండ జ్యోతి ఎల్లమ్మ శివుని బిడ్డ ఏం కష్టమన్నారు. నేను పుట్టడ కష్టాల పడ్డనైనా నేను కష్టపడ్డ ఎవరు కష్టాలు పడలేదు. ఎందుకనైనా ఈ రాత నాకు ఎట్లా చేసిన వర నాకు జోగేశం రాత రాసిన నా తండ్రి శంకరుడా 10,000 పై నిండా సొమ్ములు పెట్టుకొని కలకలలాడాల్సిన నేను సూర్యుని బట్టి సుఖబొట్టు పెట్టినా, నేను చంద్రుణ్ణి బట్టి జడ కొప్పులేసిన, నాగపాముల బట్టి నడకట్లు కట్టిన, జరపోతుల్ల బట్టి జడలు ఇరబోసిన, ఆకాశముల ఇంద్రధనుసు బట్టి రంగు రంగుల సీర నేను కట్టిన, ఆ మాతర బట్టి నా కన్ను బొమ్మల కాటికి పెట్టిన, ఆ మాతను బట్టి 10,000నైనా ఆ మాస సీకర బట్టి కన్ను బొమ్మల కాటికాయ నా బుక్క సుక్క నేను పెట్టినా.
ఆకాశముల నక్షత్రాలు నా నెత్తుల మల్లె పూలు. పాద పాదాన 10,000 నైన నీకు 14 లోకాలు పట్టిన ముచ్చాల ముక్కు పోగు పెట్టిన పాద పాదాన 10,000 తండ్రి. కోటి పుణ్యాలు పట్టిన ముఖం మీదంద మారబోసిన అతిలోక సుందరి అని పేరు తెచ్చుకున్నా. నా పెళ్ళయినాక మొగని ముఖము నేను చూడలేదు, నుష్టబాసము నా తిప్పలేదు నైనా, తలంబ్రాలము నా తల మీద తుల్పలేదు, గోరింటాకు నాది ఆరలేదయ్యా. నా గోరింటాకు పండగ ముందే మొగుడు చచ్చిపోతే 24 ఏళ్ళ రెండ ఉండనయ్య నేను. నేను అతిలోక సుందరిని పేరు పోయిందా. రంగు రంగుల ఇంద్ర సన్నుగట్టేదురా. ఆకాశములా 12 రంగుల ఇంద్రధనుసు, ఇంద్రధనుసునే సీర కడితే మీరు ఓర్వలేరా. నా సీర ఇప్పి తెల్ల సీర కట్టించిండ్రు, ఏలి మెట్టళ్ళు మీరు ఓడగొట్టిరనైనా. బురద వదేలు శరణు మన్ను తిన్న పాములు, బురద పాముల బట్టి ఏలి మెట్టలు పెట్టిన నైనా నేను. చిన్న పాముల పట్టిన చిట్క నీలుంగ్రాలు, పెద్ద పాముల పట్టిన పెద్ద నీలుంగ్రాలు నైనా నావి. నాగపాముల పట్టిన నడకెట్లు కట్టిన, నాగపాముల బట్టి నడుముడ్డాలం పెట్టిన నేను. అన్ని ఊడవీకి నన్ను బరిగుద్దలెల్లమని చేసి నన్ను బరెవాతలు చేసి నా తండ్రి 10,000 మీకు. నన్ను నిల్వెత్తుగారా ముండ మోపిచ్చి రండ ముండ ఎల్లమ్మ అన్నర్రా నన్ను. నేను పేరుకేమో శివుని బిడ్డను, శివరెల్లి మాతను, ఆమెకేంది శివుని బిడ్డ దొరసాని అన్నర్రా. బజారుకున్న కుక్కకున్న బతుకు నాకు లేదు. పాద పాదాన 10,000 తండ్రి మాదిగ వాడల్ల నేను. ఏ కులస్తులు జాగియకుంటే మాదిగ వాడల్ల నేను చిన్నైనా. నాన్న మాతలింగన్న వదిన మాతలింగమ్మ శరణమ్ము శరణమ్ము మీకు శరణు చేతు. నా ఈ మాదిగ వాడళ్ళు కౌసు వాడలన్నరా. పాద పాదాన 10,000 నైనా రడివేడి గబ్బు వాసనన్నారు మీరు. లోకమంతా మీరంటే 10,000 నైనా. రడివేడి వాసన కాదు, గబ్బు వాసన కాదు, అది కౌసు వాడలు కావు మల్లె వాడలని పేరు పెట్టి ఈ మల్లెవాడకు నేను వచ్చిన తండ్రి. ఇది ఏ నాయమ్మ గారిల్లు కదరా. నేను పుట్టింది గౌన్ల వారినల్లా, నేను పెరిగింది నైనా మాదిగ వాడల్లో. అన్న మాతలింగన్న వదిన మాతలింగమ్మ పాద పాదాన వదినే మీకు 10,000 నైనా నీకు జగలోతుందా జగలోక సుందరిని ఏమి గతినైనా నాది భూలోక మాతవమ్మ భూదేవి బిడ్డవే సీతమ్మ 14 సంవత్సరాల వనవాసమమ్మ నీకు తప్పకపాయనే నీకంటే ఎక్కువ నేను వడ్డనమ్మ వదిన సీత. నా కొడుకు భార్గవ బల పరశురాముడు కండ కండళ్ళు నరుకుతాననుకుంటా నా ఎంట ఉరుకుంటా 24 ఏళ్ళు నా ఎంట పడకుంటా వాతళ్ళు పెట్టుకుంటా బాజార్ల కుక్కన్ను కొట్టుకుంటా రోజుకు నన్ను కొట్టి చిత్త వేదన్న పెట్టిండమ్మా. నేను వాని బాధ తట్టలేక గుమ్మ గుమ్మమ్ము తిరిగిన వాడ వాడ తిరిగిన ఏమాయనమ్మా 10,000 నైనా. నాకు ముగ్గురు తండ్రులు కదరా బ్రహ్మ విష్ణు మహేశ్వరులార 10,000. నాకు నలుగురు అమ్మలు కదరా లక్ష్మీ సరస్వతి పార్వతి గంగ భవాని. గంగమ్మ లేని గడియన్న లేదు నేను. అన్న వీరభద్ర వదిన భద్రకాళి సెరగట్టు లింగన్న యమలాడరాజన్న కొలిపాక సోమన్న అయ్యాల వీర కోరెల్లి మల్లు తమ్ముడా 10,000 నీకు ఆటలాడిన్నదాన్ని ఏమయ్యా బ్రహ్మ ఇట్లా రాసి నువ్వు రాత ఏమయ్యా తండ్రి ఇట్లా న్యాయమాయరా ఏమి రాత రా నాది. 5 తలకాయలు నీవి ఒక తలకాయల కూడా మెదడు పని చెయ్యకపోయినా అన్న బిడ్డ నాని మంచి రాత రాయొద్దా ఏం రాత రాసినవురా నేను పుట్టల పుట్టాలనా పొడిమి నేలల్లా జగమంత నేను జగలోక మాతనా పెళ్ళయినాక తెల్లారు మరణాడే నేను ముండమయ్యానా అందుకే నా తండ్రి నీకు శాపం పెట్టిన నా తండ్రి బ్రహ్మదేవా నీకు భూమి మీద ఒక భక్తుడైనా బ్రహ్మదేవుని గుడి అయినా బ్రాహ్మణుడైనా బ్రహ్మదేవుని గుడి ఒకటన్న లేదమ్మా. బ్రహ్మదేవునికి భక్తులు లేరు, పూజలు లేవు. నీకు తిట్ల పూజలు పెట్టినా ఏ వ్రాత రాసినవురా బ్రహ్మదేవుని నిన్ను తిడతారు. నీకు తిట్ల పూజలు పెట్టినారా తండ్రి. ఆడవిల్ల దీవెనోడుతూ ఉండాలి కానీ ఆడవిల్ల శాపనార్థం ఉండొద్దు. ఆడవిల్ల దీవెన ఆకాశం ఎత్తు కదరా. ఎందుకురా నా తండ్రి నాతోని శాపనార్థాలు. నాయన్న యమ ధర్మరాజ 10,000 చూడు. అక్క చెల్లెళ్ళ సుఖ సంతోషం అన్నదమ్ముళ్ళు కోరినట్టు నా భర్త ప్రాణాలు పోతుంటే యమ పాశమేసి మరి నా సెల్లె ముండ మోస్తదని నీవనుకోలేదా?
నా భర్త ప్రాణాలు నువ్వెత్తుకపోయినవయ్యా. నాయన్న దున్నపోతు మీద కూసున్నవాడా, దున్నపోతుకున్నంత తెలివి నీకు లేకపోయినా నా భర్త ప్రాణాలు తీసుకుపోయినవయ్యా. పాద పాదానా నీ కూడా గుడి గోపురము లేదు, దున్నపోతు మీద కూసున్నవాడా నా యమధర్మరాజా. ఒక భక్తుడైన లేడయ్యా, ఒక గుడి గోపురము లేదు. నీకు కూడా శాపం పెట్టిన రా ఈ అడవిళ్ళను. 96 కోట్ల దేవతల కాడి విలను, 76 కోట్ల దేవగానాదులు, 36 కోట్ల మునులార శరణు, 76 కోట్ల దేవగానాదులారా, అచ్చగాన్లార బిచ్చగాన్లార వాది వాగోరలార కిన్ కిన్ పురుషులారా, నాగ సాధువులారా 10,000 నీకు. 96 కోట్ల దేవతలకు 10,000 శరణు తండ్రి. సూరాది చంద్రాది గిరులు సూర్యనారాయణ, ఈ గ్రామ దేవతలల్ల ఉన్న ఈ గట్లల్ల మీద నా బంగారు మైసు 10,000, సెల్లె పోషవ్వ 10,000, కోటమైసమ్మ 10,000 నీకు. తమడపోతలింగ బొడ్రాయి శరణు. తమ్ముడ మల్లన్న ఈ ఊరులున్నవురా, నా మరదండ్లతోని సక్కంగా ఉన్నవు. నీ పక్కకే రా ఎల్లమ్మ నేనున్నా. నన్ను వదిలిపెట్టి నీ ఉండవు తమ్ముడా, నిన్ను వదిలిపెట్టి నేనుండగరా. పాద పాదాన 10,000 నైనా నేను పడ్డ కష్టం ఏ దేవుళ్ళు పడలే, ఏ నరులు పడలేదయ్యా నా గోస తండ్రి. ఇట్లా వచ్చిన్న మాదిగ వాడల్లా నా తాత జాంబవంత ముత్తాత కేసరి తాతమ్మ అంజలిదేవి తాత వచ్చుచ్చకొండ అవ్వ ముద్దెవరగన్నే 10,000. నా తాత దక్షపతి అమ్మమ్మ కౌసల్యదేవి పాద పాదాన శరణు 10,000. బండారు కదరా నిమ్మదారల్లు.
సబర్ సబర్ బోలో మావురాల ఎల్లమ్మకి, మల్కంపేట ఎల్లమ్మకు, కొమురవెల్లి మల్లన్నకి, లందగోళ.